జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. మీకు ప్రతి పనిలో కూడా విఘ్నాలు ఏర్పడుతున్నాయా? అవి తొలగాలంటే వెంటనే ఈ నామాన్ని అనుకోండి. సంసారం అనేది ఒక పెద్ద సాగరం అండి. దాన్ని ప్రతి నిత్యం మనం ఈదుతూనే ఉంటాము. ఇలా ఈదేటప్పుడు ఒక్కొక్కసారి అనుకున్న పనులు అనుకున్నట్టు అవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఎన్నో రకాలైనటువంటి అవాంతరాలు వచ్చి మనకి మనకే విసుగొస్తుంది. ఇక ఈ జీవితం ఇంతేనేమో, ఇక నేను ముందుకు వెళ్ళలేనేమో, ఏది చేసినా నాకు కలిసి రావట్లేదు అన్నటువంటి ఆలోచనతో మనము సతమతమైపోతూ ఉంటాము. ఇలాంటి సందర్భాలలో మనం గట్టిగా పట్టుకోవలసినటువంటిది విఘ్ననాయకుడైనటువంటి వినాయకుడినే పట్టుకోవాలి. ఆయన్ని ప్రతినిత్యము కూడా ఆయన యొక్క షోడశ నామాలతో మనం స్తుతించటమే కాకుండా మనము మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత అని మనకి లలితా సహస్రనామాలలో ఒక నామం ఉంది. ఈ నామాన్ని కనుక ప్రతినిత్యము సూర్యోదయానికి పూర్వమే ఎవరైతే వారికి చాలా ఆటంకాలు ఉన్నాయో, జీవితంలో ఇబ్బందులు ఉన్నాయనుకుంటున్నారో భగవంతుడి ఎదురుగా కూర్చొని దొరికితే కొంచెం గరిక విఘ్ననాయ విఘ్నేశ్వరుడి ముందు పెట్టి ఈ నామాన్ని వెయ్యి ఎనిమిది సార్లు కనుక చేసినట్లయితే వారి జీవితంలో దుఃఖాలన్నీ కూడా తొలగిపోయి విఘ్నాలు కూడా తొలగిపోతాయి. కారణం ఏంటంటే ఈ మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత అన్నటువంటి నామం ఎలా ఏర్పడిందంటే, అసలు లలితా త్రిపుర సుందరి అవతరించిందే భండాసురుణ్ణి సంహరించటానికి. భండాసురుణ్ణి సంహరించేటటువంటి నేపథ్యంలో వీరి శక్తి యొక్క సైన్యం అంటే అమ్మవారి యొక్క సైన్యం ఎంతోమందిని తుదముట్టించింది. ఆ సందర్భంలో భండాసురుడి యొక్క తమ్ముడు ఏం చేశాడు? ఎందుకన్నయ్యా నువ్వు భయ భయపడతావు, దిగులు పడతావు? మన సైన్యాధ్యక్షుణ్ణి వీళ్ళందరినీ కూడా ఆ సైన్యం చంపినప్పటికీ కూడా ఇప్పుడు చూడు వాళ్ళందరూ కూడా అలసత్వంతో బద్ధకంతో ఎప్పుడూ నిద్రపోతూ ఉండేటట్లుగా నేను ఒక యంత్రాన్ని వాళ్ళ యొక్క ఆవరణలో వేస్తాను అని ఎనిమిది రకాలైనటువంటి అలసత్వము, కోపము, బద్ధకము ఇలాంటివన్నీ కూడినటువంటి విఘ్నాలతో కూడుకున్నటువంటి యంత్రాన్ని అమ్మవారి యొక్క ప్రాంగణంలో వేస్తారు. ఎప్పుడైతే ఈ యొక్క యంత్రం ఆ యొక్క ప్రాంగణంలో పడిందో శక్తిశీలులన్నిటికీ కూడా అలసత్వమా, ఇప్పుడే ఏం చేద్దాము, కాన్లే అని ఆవలించటం, నిద్ర, బద్ధకం, ఇప్పుడు కాదులే రేపు చేద్దాము, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి వచ్చేసాయి. వారాహికి అలాగే శ్యామలాదేవికి అర్థం కాలేదు ఎందుకు వీళ్ళు ఇలా అయిపోయారో. వెంటనే అమ్మవారిని దగ్గరికి వెళ్ళి శరణు వేడారు. అప్పుడు అమ్మవారు అయ్యవారి వంక క్రీగంట చూసింది. అలా అమ్మవారు అయ్యవారు చూపులు కలిసి అందులో నుంచి ఒక వినాయకుడు ఉద్భవించాడు. వినాయకుడు ఉద్భవించి, ఓహో నేను ఆవిర్భవించడానికి కారణం వీళ్ళ యొక్క బద్ధకాన్ని, అలసత్వాన్ని, లేజినెస్ని నేను తొలగించాలి అని ఆయన ఏం చేశాడు, వీళ్ళెవ్వరికీ కనిపించినటువంటి యొక్క యంత్రము ఆ యొక్క వినాయకుడికి దొరికింది. ఆ విఘ్న యంత్రాన్ని ఆయన పటాపంచలు చెయ్యగానే వీళ్ళకి ఉన్నటువంటి బద్ధకము, నిద్ర, అతి నిద్ర అన్నీ కూడా పోయి ఉత్సాహంతో మళ్ళీ పరాక్రమంతో భండాసురుడి మీదకి దండెత్తడానికి పూనుకున్నారు. కాబట్టి ఈ విఘ్నాలన్నింటినీ తొలగించినటువంటి ఆ వినాయకుడు మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత, విఘ్నయంత్రాన్ని తొలగించినటువంటి వాడు కాబట్టి మన విఘ్నాలని కూడా ఆయన తొలగించి తీరుతాడు. దేనికైనా నమ్మకము, భక్తి, విశ్వాసం ముఖ్యమండోయ్. మీ పిల్లల పెళ్లి సంబంధాల కోసం మీరు సంప్రదించాల్సినటువంటి మా telephone number triple eight six two four double zero double eight. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అంటూ కమెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వే జన సుఖినో భవంతు.